Okay, hi friends, welcome to surendraallagadda. లేదు Subbu Allagadda లేదు ఫ్రెండ్స్, నా ఛానల్లో నేనే తీసుకుంటా. సో ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే ప్రస్తుతానికి చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే కాయల దగ్గర ఈరోజు సుబ్బు దగ్గర సుబ్బుని రానివ్వట్లేదు. ఈరోజు శనివారం కదా, కొంచెం బాగా జరుగుతుంది అనమాట. అందుకోసమే ఈరోజు మొత్తం కాయలు డ్యూటీ నాదే. పొద్దున్నే వ్యాపారం అయితే మొదలెట్టేశాను. వచ్చేసింది 200 300 పొద్దునకైతే వచ్చేసింది. సో ఈరోజు మొత్తం ఆ కాయలు ఎలా అమ్ముతాను ఏం కథ మొత్తం వీడియో తీసి పెడతాను. సో నా ఛానల్ అయితే ప్రతి ఒక్కరు చూడండి. కొంచెం మళ్ళీ చూసిన ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి, ఎందుకంటే చాలా రోజులు పనుకొని నిద్రపోయింది అన్నమాట ఛానల్. ఈ రోజు నుంచి మీరు డైలీ నేను కాయలు అమ్మేది కానీ పని చేసేది కానీ అన్నీ తీసి ఒక వీడియో తీసి పెడతాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఫస్ట్ చూసిన వెంటనే ప్రతి ఒక్కరు లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకే, నాకు టైం ఎంత అయిందో తెలుసా? దగ్గర దగ్గర 10:20 అవుతుంది. ఇంకా సుబ్బు టిఫిన్ తీసుకురాలే. ఏం తెస్తుంది వెయిటింగ్ ఈగర్లీ. ఏం చేస్తుంది ఫ్రెండ్స్, మహా అంటే చిత్రాన్నం చేస్తుంది, లేదంటే దోశ చేస్తుంది, అంతమించి ఏం చేస్తుంది? ఫస్ట్ స్టార్ చెఫ్ కాదు కదా. సో చూద్దాం మన కోసం సుబ్బు ఏం తీసుకొస్తుందో. కాయలు అయితే ఇలా ఉన్నాయి. కాయలు కూడా అయిపోయించినాయి మనకి. ఈరోజు దేవుని దయతో ఈరోజు వ్యాపారం బాగా జరిగిందంటే ఈ కాయలు అన్నీ అయిపోవచ్చు. ఈ కాయలు అన్నీ అయిపోయినాయంటే రేపు ఆల్రెడీ మనం కాయలకి వెళ్ళాలా. సో చూద్దాం ఏంటి పరిస్థితి అని. సో ఇప్పుడే నాకు దామగాడు బువ్వ తెచ్చాడు ఫ్రెండ్స్. ఏం తెచ్చావు నాన్న? అవునా, ఏం తెచ్చావు? ఏంది బువ్వనా? దాన్ని బువ్వ అంటారా? దోశ అంటారు నాన్న. దోచ దోచ అమ్ముకో. మా అమ్మ అమ్మ ఏంద్రా? మమ్మనా? ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే సుబ్బు నా కోసం అయితే దోశలు వేసుకొని వచ్చింది. దీనిలో ఏంటంటే గ్లాసులో చట్నీ అయితే గ్లాసులు వేసుకొచ్చింది. గ్లాసులోంచి చట్నీ అంతా ఉలిపోయి దోశ మీద పడింది.
మాఘమాసం ఎప్పుడొస్తుందో.
సో మొత్తం అంతా దోశల మీద పడిపోయింది. సో నేను ఎక్కువ చట్నీ అద్దకాసిన పని లేదు, దోశ మీద చట్నీ మచ్చుకుంది. సో తినేద్దాం, వాళ్ళు వెళ్ళాలి మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి దగ్గర దగ్గర 3:30 ఆర్సీ టైం అంత ఉంది. 3:50 అయింది. సో ఈరోజు నా వ్యాపారం ఎంత జరిగింది, ఎలా జరిగింది మొత్తం చూపిస్తాను. ఇప్పుడే వచ్చింది ఫ్రెండ్స్, ఛార్జింగ్ అయిపోయినాయి మధ్యాహ్నం. సో ఛార్జింగ్ పంపించినాను, ఇప్పుడే వచ్చింది మొబైల్. వచ్చిన పని చూపిస్తున్నా. సో ఇది మన సంపాదన ఈరోజు, మీరు చూస్తున్నారు. 5 6 7 8 9 10 11 12 13 14 14 ఉంది ఫ్రెండ్స్. సో ఈరోజు ఎందుకంటే ఈ 1400 కూడా మనకు యాక్చువల్ అయితే రోజుకి 1000 రూపాయలు దొరుకుతుంది. ఈ 1400 అధికారం ఏంటంటే ఈరోజు శనివారం అనమాట. శనివారం కొంచెం కొంచెం బాగా జరుగుతుంది. యాక్చువల్లీ 2000 జరగాల్సింది. మనకి కాయలు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి కుదరలేదు. సో ఈరోజు రేపు చీకట్లోనే వెళ్తాను. రేపు వెళ్ళే వీడియో కూడా తీసి పెడతాను. మీరు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకేంటి విశేషాలు? వచ్చినారు ఫ్రెండ్స్, మా వాళ్ళు రౌడీలు వచ్చినారు ముగ్గురు. వచ్చినాక వీడియో చూస్తారండి. యా ఊర్రా మీది? యా ఊరు మీది?
బయట.
దా కూర్చోకూడదు నాన్న, తక్కడ మీద అలా చిన్నవి కాదు, కూర్చోకూడదు. ఇలా కూర్చో, నా మీద కూర్చో. న్యాయ్ కూర్చోకూడదు, మళ్ళీ నువ్వు కూర్చుంటావు. ఏమ్మా
పండు పోతుంది.
ఏం నువ్వు అసలు నువ్వా? నీకు ఇంత పెద్దగా నవే చిన్న తీసుకుని రాదు పంది, చిన్న పంది ఎవరు అది బాగాలేదు.
తిన్నాక.
పడే మా చాలే, ఇంకా తినేది చాలు, పడి పడి ఇంకా చాలే. బడికి వచ్చినారా? బడికి వచ్చినారా? అమ్మా పడి బడికి వచ్చినారా? ఏం చేసినారు? నందుగాడు ఏం
నేనైతే పొద్దున ఆరునాక బస్సు ఎక్కుకుండా
ఓలం బస్ ఎక్కినావా? ఓలం బస్ ఎక్కి
ఆపినాడని తెస్తానికి.
చూసినలే, మీ నాయన కదా ఎక్కించింది. సర్లే కానీ నందుగాడు ఏం చేసినాడు బల్లో?
వాడు హోంవర్క్ చేయకుండా ఏం రాయిందా? పాడైపో పాడైపో పాడైపో.
తినరి చాలా తిను, చాలా కడుపు నిండిందే. అది సరే కానీ ఏం హోంవర్క్ వెళ్ళాడు నందుగాడు?
హోంవర్క్ రాయిందా? మేడం కొట్టిండు.
మేడాన్ని కొట్టినాడా? మేడం వాడిని కొట్టిందే, మేడాన్ని వీడు కొట్టినాడా?
మేడం వాడు కొట్టినాడు. మేడం అయితే నన్ను వాడిని కొట్టినాడు.
మేడమే నందుగాని కొట్టిందే. మళ్ళీ నిన్ను కూడా కొట్టిందే.
నన్ను కూడా కొట్టింది.
నువ్వు మంచి పిల్లవు కాదు,
హోంవర్క్
ఎందుకు రాయకున్నావు నువ్వు హోంవర్క్?
ఏబీసీల బుక్ రాయలే, ఆకాల బుక్, 1 2 book, English, maths, Telugu.
ఆహా, నువ్వెందుకు రాలేవు హోంవర్క్? Homework రాసుకోవాలా, రాయకుంటే ఎట్టా? చూడండి ఫ్రెండ్స్, దొంగలు అందరూ హోంవర్క్ రాలేదంటే అందుకని మేడం కొట్టిందంట. తెలియలే కొంచెమన్నా.
మేము పోయి వంట తెచ్చా పోయి.
వంట చేస్తావా? ఏ కాయ కావాలా? కత్తి తెచ్చుకో కొడతా. సో వరుణ్కి కాయ కావాలంట, బాబాయ్ కాయ కొట్టి బాబాయ్ అన్నాడు. వరుణ్ కోసం కాయ కొట్టిద్దాం. పట్టుకో, అట్నే పట్టుకున్నాను. నువ్వు వద్దులేమ్మా, నువ్వు రాజాచి, నువ్వు వద్దుమ్మా, నువ్వు వద్దుమ్మా, నువ్వు వద్దులేమ్మా.
వద్దు వద్దు వద్దు, నేనే పెడతాను, నేను బద్ద విన్నా.
నన్ను చూపెట్టమ్మా. రెడీ రెడీ, అట్టే అట్టే పట్టుకో. సో వరుణ్ కాయ కావాలంట, గ్లాస్ తెచ్చుకోపో నాన్న, అడుగు గ్లాస్ తెచ్చుకోపో.
నేను తెస్తాను.
మళ్ళీ బాగా కూర్చోబెట్టు. బాగా పెట్టాలంటే విధానానికి.
ముందు ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు నన్ను మోసం చేయడం ఫ్రెండ్స్. కలింగరపల్లి వ్యాపారం చేసినామా, కలింగరపల్లి వ్యాపారం చేసినప్పుడు ఫస్ట్ లోడ్లో వాళ్ళు మోసం చేసినారు.
పండు
టెంకాయలు పెడదామని పోయినామా, టెంకాయలు కూడా ఫస్ట్ లోడ్లో వీళ్ళు మోసం చేసినారు. అన్నీ లోపల ముదురు టెంకాయలు ఇచ్చేసినారు ఫ్రెండ్స్. మే ఇటు చూడిపోడు మా, ఇటు నగలు కిందికి ఇటు అట్లా ఓమా
పెద్దనాన్న నువ్వు టెంకాయలు అమ్ముతున్నా పెద్దనాన్న.
అమ్ముతున్నామా ఏమా
మేము ఇది ఇన్ని కాళ్ళు ఎత్తుకుందామా? ఇప్పుడు ప్రతి ఒక్కరు
ప్రతి ఒక్క దాంట్లో ఫ్రెండ్స్ కిందికి ఇటు కొంచెం.
ప్రతి ఒక్కరు మూడు మూడు తీసుకుంటున్నాడు పెద్దనాన్న. మూడు రెండు ఒకటి తీసుకుంటున్నాడు పెద్దనాన్న.
ఏ.
అప్పుడైతే నాకు ఇన్ని వచ్చినా మాకు ఇన్ని.
సో
అరే
ఇటు ఇటు కిందికి ఇటు కిందికి ఇటు కిందికి ఇటు కిందికి ఇటు కిందికి కిందికి ఇటు కిందికి ఇటు కిందికి.
ఎందుకు తిన్నికి
సో మొత్తానికి అయితే ఇప్పుడు మా ఊరికి నీళ్ళు అది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క దాంట్లో మోసం చేస్తున్నారు.
కాదు పెద్దనాన్న, పెద్దనాన్న వీడు నేను ఇమ్మి అంతే తాగేది.
కలింగర పండ్లలో కలింగర పండ్లు మోసం చేసినారు, టెంకాయలు కాడికి పోతే టెంకాయలు మోసం చేసినారు. సో ముదురు టెంకాయలు ఇచ్చారనమాట. సో నీళ్ళైతే ఆగు వరుణ్ అన్న కదా అడిగింది, వరుణ్ అన్నకి ఇచ్చాం.
ఫస్ట్ నేను తాగేది.
ఈమె నక్షత్ర సన్న ఆగు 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 నీకు ఇచ్చలే జాచలు ఫ్రెండ్స్ అందరూ. ఏ పెట్టుకాకు ఏ వరుణ్ నిలబడు వరుణ్.
వరుణ్
ఆగేస్తుంది వానికి కొన్ని మా బ్యాచ్ కాదు. సో బ్యాచ్ ఇది ముందే గుంజుకొని తాగేసింది.
అది వేయాల. నాకు నేను
నాకెళ్ళి చూపెట్టు, నన్ను చూపెట్టాలా అట్ట. సో ఇప్పుడు మా వరుణ్ తాగిన టెంకాయలో కొబ్బరి ఉందంట ఫ్రెండ్స్, నరికిద్దాం. అందుకు వరుణ్ నాకు చూపెట్టమా. సో టెంకాయలు అయితే ఇది చూడండి ఎంత కింది ఇటు కొంచెం కింది తిప్పు. చూడండి ఎంత కొబ్బరి ఉందో. ఇంత కొబ్బరి దానిలో నీళ్ళు ఎట్టుంటాయి ఫ్రెండ్స్. అంతే ప్రతి ఒక్క దాంట్లో మోసమే. పట్టుకోమా ఏంది టెంకాయ నువ్వు ఒకటి పాప ఒకటి మంచి కొంచెం ముగ్గురు ఇంత తీసుకుని తినరు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుతో మా వీడియో అయితే కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ అమ్మా. ఓయ్ రోడీ ఏం తొక్కొచ్చిందే. ఆగర్రా ఏమి రాని రే.